మనం మన మీద ఒక అపవాదం ఉంది.
ఈ మంత్రి పదవి ప్రసాదించారు. మరి అలాగే
లెన్స్ ఎలా అంటే ఇంకా ఒకసారి చూస్తానండి, ఈవెంట్లో ఉన్నాను, ఒకసారి పెడతాను.
ముఖ్యంగా మీరు పూలేస్తుంటే
ఒక చరిత్ర ఇవాళ చాలా మందికి తెలుసు ఇక్కడ, అది పునరావృతం కాకూడదు. కానీ ఆ సందర్భాలు మాకు ఎప్పుడు పునరావృతం అంటాయి. ఎందుకంటే మా ఒంటి మీద గాయాలే దానికి సాక్షి. కట్టా సత్యనారాయణ గారి ఎలక్షన్ అంటే ఒక ఎలక్షన్ కాదు, అది రణరంగం, ఒక త్రుటిలో తప్పిన పెను ప్రభావం. ఏమంటారండి? ఏమంటారు సార్ బ్రహ్మాజీ గారు?
మీకు ఏ విధమైన అనారోగ్యం పాలైనా ఏ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు పుట్టిన సొంత మండలంలో విగ్రహావిష్కరణకి స్థలం ఒక మీ ఒక కుల ఐక్యత వల్లే ఒక శెట్టిబల్జీకి ఒక శెట్టిబల్జీకి అక్కడ రామచంద్రపురంలో సీట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు నాకు ఆ సీటు ఎన్డీఏ కూటమి తరఫున వచ్చిందంటే మీ నా వెనకున్న మీ అందరినీ చూసి మాత్రమే అని మరి ఒకసారి చెప్తాను. అలాగే మళ్ళీ మంత్రి పదవి విషయం వచ్చేటప్పటికి మంత్రి పదవి నాకు ఇచ్చారంటే మళ్ళీ అదే శెట్టిబలిజ కులం ఉందని చూసే ఇచ్చారు. మరి మీరు వస్తానని చెప్పి ఈ సభాముఖ ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే నాకు చెల్లిపోని సీని గారు చెప్తూ మరి కంస విగ్రహం కావాలి అన్నారు. మనం ఏదైతే కళ్యాణ మండపం కట్టుకుంటా ఉన్నామో ఘనంగా అక్కడే నిలువెత్తి నిలువెత్తు వెంకటరెడ్డి గారి విగ్రహం, కంస విగ్రహం మనం ఖచ్చితంగా ఏర్పరచుకుందాం, అందులో సందేహం వస్తామని చెప్పి ఈ సభాముఖ ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తా ఉన్నా. అలాగే నాకు చెల్లిపోని సీని గారు చెప్తూ మరి కంస విగ్రహం కావాలి అన్నారు. మనం ఏదైతే కళ్యాణ మండపం కట్టుకుంటా ఉన్నామో ఘనంగా అక్కడే నిలువెత్తి నిలువెత్తు వెంకటరెడ్డి గారి విగ్రహం, కంస విగ్రహం మనం ఖచ్చితంగా ఏర్పరచుకుందాం, అందులో సందేహం.
ఎంతో మంది సంఘ ప్రముఖులు, మరి అనపర్తి నుంచి వచ్చినటువంటి విగ్రహదాత యొక్క మీడియాకి ఇబ్బంది. Thank you sir. అల్లవరం మండలం ఉప్పలగుప్త మండలంతో మాల అందుకోండి, మాల తీయండి. తీసుకున్న ఫోటోలు ఫోటోగ్రఫీ అయిపోయిందా?
అలాగే శెట్టిబలిజ ఇద్దరు శెట్టిబలిజలు పాల్గొన్నారు కాబట్టి అటు ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడటం జరిగింది. అలాగే ఎస్సీ కమ్యూనిటీలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడటం జరిగింది. అలాగే ముందు ఆ వేవర్స్ కమ్యూనిటీలో నైంటీ పర్సెంట్ నాకు చేయడం జరిగింది. అలాగే మన కులాన్ని మనం ప్రేమించుకుందాం, ఇతర కులాలను గౌరవిద్దాం. అది ఈరోజు నాకు ఈ యొక్క అధికారాన్ని, అలాగే శెట్టిబలిజ ఇద్దరు శెట్టిబలిజలు పాల్గొన్నారు కాబట్టి అటు ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడటం జరిగింది. అలాగే ఎస్సీ కమ్యూనిటీలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఆడటం జరిగింది. అలాగే ముందు ఆ వేవర్స్ కమ్యూనిటీలో నైంటీ పర్సెంట్ నాకు చేయడం జరిగింది. అలాగే మన కులాన్ని మనం ప్రేమించుకుందాం, ఇతర కులాలను గౌరవిద్దాం. అది ఈరోజు నాకు ఈ యొక్క అధికారాన్ని నేను ఏదైతే చేయగలనో నా చివరి ఈ ఐదేళ్ల పాటు నిరంతరం మీ ప్రజల మధ్య ఉండి నా సాధ్యమైనంత సేవ మీకు చేసుకుంటానని చెప్పి మాటిస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీరు మీ యొక్క సమస్య, మీ మీ ఊళ్ళో ఉన్న సమస్యని నా వరకు తీసుకురావటం, లేకపోతే సదరు ఎమ్మెల్యే గారి వరకు తీసుకువెళ్ళటం కూడా సేవనే మీరు గుర్తించాలి. మనకెందుకులే మనకెందుకులే నా తత్వాన్ని వేడండి, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోండి. నేను తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పే హక్కు మీ అందరికీ ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి పాలిక శ్రీనుబాబు గారి విషయానికి వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏ నాయకుడు కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ కట్టలేకపోయినా మీరు గమనించాలి. దానికి అని మన నేను వనభోజనాలు పెట్టినప్పుడు ఇతను ఏదో చేస్తాడు, ఇతను వెంట ఉందాం, మనందరం ప్రయాణిద్దాం అని చెప్పి మీరు ఈ అన్ని రాజకీయ పార్టీలు వీళ్ళు యూనిటీ ఎక్కువ అని గుర్తించ మన యూట్యూబ్ ఛానల్ జై శెట్టి బలిజ ఛానల్ మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హలో, చెప్పండి. అవునండి, అవునండి. ఎవరండి? అర్థం కాలేదు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.